హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి మడత కాజా అన్నమాట. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. జ్యూసీ జ్యూసీగా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. మడత కాజాని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. అలాగే చిన్న చిన్న టిప్స్ కూడా షేర్ చేసుకున్నాను అనమాట. వీడియోను అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. సో వీడియో ఇంకొద్దిగా ఎక్కువ మందికి రీచ్ అయ్యి నాకు కూడా హెల్ప్ అవుతుందండి. ఇంకా లేట్ చేయకుండా ఎమ్మి ఎమ్మి జ్యూసీ జ్యూసీ మడత కాజాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను పదండి. ఫస్ట్ అయితే పిండి కలుపుకోవడానికి ఒక వెడల్పుగా ఉండే ప్లేట్ తీసుకొని అందులో ఏదైనా ఒక కప్పుతో కప్పు నిండుగా మైదా పిండి తీసుకోండి. మీరు ఏ కప్పుతో తీసుకున్నా కూడా అన్నీ అదే కప్పుతో కొలుచుకోండి. మైదా పిండిని ఇలా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక చిటికెడంత సాల్ట్, అలాగే ఒక పావు స్పూన్ వంట సోడా వేసుకోండి. వంట సోడా వేసుకుంటేనే కాజాలు అనేవి బాగా పొంగుతూ వస్తాయండి. ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యికి బదులుగా నూనెను కూడా వేడి చేసుకొని వేసుకోవచ్చండి. ఇప్పుడు నెయ్యి మొత్తాన్ని పిండిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ నేనైతే మైదా పిండితో చేస్తున్నానండి. ఇంకొక వీడియోలో గోధుమ పిండితో ఎలా చేసుకోవాలనేది చూపిస్తానన్నమాట. నెయ్యి మొత్తం ఇలా పిండిలో కలిసిపోయిన తర్వాత కొద్దిగా పిండిని తీసుకొని ఇలా చేత్తో నొక్కి పట్టుకున్నామంటే ముద్దలాగా కావాలి. అలాగే దాన్ని నలిపామంటే పొడి అయిపోవాలి. అలా అయిపోతే నెయ్యి పర్ఫెక్ట్గా సరిపోయినట్లు అనమాట. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని అయితే ముద్దలాగా కలిపేసుకోండి. నీళ్లు ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని మరీ సాఫ్ట్గా కాకుండా సెమీ సాఫ్ట్గా కలిపేసుకోండి. ఇప్పుడు పైనుంచి కొద్దిగా నెయ్యి వేసేసి పిండి మొత్తానికి అప్లై చేసేసి పైనుంచి ఒక మూత పెట్టేసి పిండిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసేయండి. హాఫ్ అన్ అవర్ కల్లా పిండి అయితే చక్కగా నానిపోయి ఉంటుందండి. ఇప్పుడు పిండిని ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కొద్దిసేపు చేత్తో బాగా నొక్కుకుంటూ కలిపేసుకోండి. మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు పిండిని ఒత్తుకోవడం కోసం వెడల్పుగా పొడిపిండి అయితే చల్లుకోండి. వీలైనంత వెడల్పుగా పొడిపిండి చల్లేసుకొని ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న పిండి ముద్దనైతే ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా కొద్దిగా ప్రెస్ చేసి తర్వాత చపాతీ కర్రతో మనం చపాతీని ఎలా రుద్దుకుంటామో అలాగే రుద్దుకోవాలండి. ఇలా కలిపెట్టుకున్న మొత్తం పిండి ముద్దను ఒకేసారి చేసుకోవటం వల్ల కాజాలు అయితే పెద్దగా వస్తాయండి. ఒకవేళ సపరేట్ చేసి చేసామంటే కాజాలు చిన్న సైజులో వస్తాయన్నమాట.
పిండినైతే ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఫస్ట్ వీలైనంత పొడవుగా రుద్దేసుకోండి. ఇలా రుద్దేసిన తర్వాత ఇప్పుడు బండపైన మళ్ళీ కొద్దిగా పొడిపిండి చల్లుకొని మనం రుద్దుకున్న చపాతీని ఉంటుంది కదా, దాన్ని అయితే అడ్డంగా వేసేసుకోవాలి. ఇలా అడ్డంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు చపాతీ కర్రతో ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఫస్ట్ ఒకవైపు మాత్రమే వీలైనంత పలుచగా ఒత్తుకోవాలండి. మధ్యలో నుంచి మన వైపుకి పల్చగా ఒత్తుకుంటూ రావాలన్నమాట. మిగతా హాఫ్ అయితే తర్వాత అయితే ఒత్తుకోవచ్చండి. ఇలా వీలైనంత పల్చగా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు పల్చగా ఒత్తుకున్న సైడ్ అయితే ఎడ్జెస్ని కత్తితో ఇలా నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకోవటం వల్ల మనం రౌండ్ షేప్లో చుట్టుకునేటప్పుడు నీట్గా వస్తాయన్నమాట. అలాగే ఈ ముక్కలేమి వేస్ట్ కావన్నమాట. వేస్ట్ కాకుండా ఎలా యూస్ చేసుకోవాలనేది వీడియోలో అయితే చూపిస్తాను. ఇలా ఎడ్జెస్ అన్నీ నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ పల్చగా రుద్దుకున్న వైపు ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఆ నెయ్యి మొత్తాన్ని ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా అప్లై చేసేయండి. తర్వాత పైనుంచి కొద్దిగా బియ్యం పిండి చల్లుకోవాలన్నమాట. ఇలా బియ్యం పిండి చల్లుకోవటం వల్ల పొరలు అయితే చాలా బాగా వస్తాయండి. ఒకవేళ మీ దగ్గర బియ్యం పిండి లేకపోతే మైదా పిండినే చల్లుకోండి, సరిపోతుంది. తర్వాత ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఒకవైపు ఫస్ట్ కొద్దిగా మడిచేసి దానిని నీట్గా అతికిచ్చేసేయండి. తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, దాన్ని అయితే ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా పెట్టేసుకొని మళ్ళీ రౌండ్గా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలాగే కొద్ది కొద్దిగా పొడి బియ్యం పిండి చల్లుకుంటూ రౌండ్గా చుట్టుకుంటూ రండి. మనం ఎంతవరకు అయితే పల్చగా రుద్దుకున్నామో అంతవరకు రౌండ్గా చుట్టేసుకొని తర్వాత చపాతీ కర్రను తీసుకొని ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా మిగిలిన పిండిని కూడా ఇలా పల్చగా ఒత్తుకుంటూ రౌండ్గా చుట్టుకోవాలన్నమాట. అలాగే ఇలా పల్చగా ఒత్తుకున్న తర్వాత కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని తర్వాత పొడిపిండి చల్లుకుంటూ రౌండ్గా చుట్టేసుకోండి. సేమ్ ప్రాసెస్లో మిగిలిన చపాతీ మొత్తాన్ని చపాతీ కర్రతో వీలైనంత పల్చగా చేసుకోండి. ఇలా చేసుకుంటూ మొత్తాన్ని రౌండ్గా చుట్టేసుకోవాలి. సగం వరకు రౌండ్గా చుట్టుకున్న తర్వాత ఎడ్జెస్ అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఎక్స్ట్రా వస్తాయండి. వాటిని అయితే కత్తితో నీట్గా కట్ చేసేయండి. వీటిని కూడా వేస్ట్ చేయకుండా మధ్య మధ్యలో పెట్టుకుంటూ రౌండ్గా చుట్టేసుకోండి. ఇలా మధ్యలో ఎన్ని ఎక్కువ పొరలు పెట్టుకుంటామో కాజాలు అయితే అన్ని పొరలు పొరలుగా వస్తాయన్నమాట. మొత్తం రౌండ్గా చుట్టుకుంటూ వచ్చిన తర్వాత చివరినైతే కొద్దిగా నెయ్యి అప్లై చేసేసి మొత్తాన్ని బాగా అంటించేసేయండి. ఇక్కడ అంటించేటప్పుడు మాత్రం మొత్తం నీట్గా అంటియాలండి. నీట్గా అంటిస్తేనే మనం ఆయిల్లో వేసిన తర్వాత పొరలు అనేవి ఊడిపోకుండా ఉంటాయన్నమాట.
చూడండి, ఇలా చేసుకున్న తర్వాత వీడియో క్లిప్లో చూపించినట్లు ఒకసారి అంతటిని ఈవెన్గా అనేసుకోండి. అలాగే మనం లాస్ట్లో అంటించిన పొరని కూడా పిండికి బాగా అతుక్కుపోయేలాగా ఒకసారి చేత్తో నొక్కుకుంటూ అంటించేసుకోండి. మొత్తం ఇలా అంటించేసిన తర్వాత ఫస్ట్ ఎడ్జెస్ని కట్ చేసేసి అన్నింటినీ ఒక హాఫ్ ఇంచ్ మందంతో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న ముక్కలనైతే ఫస్ట్ ఒకదాన్ని తీసుకొని వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఫస్ట్ చేత్తో నొక్కేసి తర్వాత చపాతీ కర్రతో లైట్గా నొక్కేయండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఇలా చేత్తో నొక్కుకొని తర్వాత చపాతీ కర్రతో లైట్గా ఒత్తేయాలి. ఇలా ఒత్తేసి అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా చేసుకుంటూనే స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని పాకం కోసం మనం ఏ కప్పుతో అయితే మైదాపిండి తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక కప్పు అలాగే ఒక పావు కప్పు షుగర్ వేసుకోండి. అలాగే ఒక కప్పు నీళ్లు కూడా వేసుకొని షుగర్ని అయితే కరగనివ్వండి. నార్మల్గా ఒక కప్పు మైదా పిండికి ఒక కప్పు షుగర్ అయితే సరిపోతుందండి. కాకపోతే మనకు కాజాలు అందులో వేసినప్పుడు ఒక్కొక్కసారి సిరప్ సరిపోదన్నమాట. సో కొద్దిగా ఎక్కువ వేసుకొని షుగర్ సిరప్ని అయితే కరగనివ్వండి. అలాగే ఈలోపు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసి ఆయిల్ని అయితే బాగా హీట్ అవ్వనివ్వండి. బాగా హీట్ అయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న కాజాలన్నింటినీ ఆయిల్లో ఎన్ని పడతాయో చూసుకొని వేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసిన తర్వాత కాజాలు అయితే పైకి వస్తుంటాయి చూడండి. ఎమ్మటే స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి అన్నీ కూడా ఇలా పైకి తేలిన తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాజాలని రెండు వైపులకు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదా, పొరలు అనేవి ఎంత బాగా విచ్చుకున్నాయో చూడండి. ఇలా కాజాలని రెండు వైపులకు తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవైతే కాగుతూ ఉంటాయి. ఈలోపు మనం ముందుగా స్టవ్ పైన పెట్టేసిన షుగర్ కూడా ఆల్మోస్ట్ కరిగిపోయి ఉంటుందన్నమాట. దీనికైతే ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదండి. జస్ట్ షుగర్ కరిగిపోతే సరిపోతుందన్నమాట. షుగర్ మొత్తం ఇలా కరిగిపోయిన తర్వాత ఎమ్మటే స్టవ్ అయితే ఆఫ్ చేయండి. ఇలా ఆఫ్ చేసిన తర్వాత పైనుంచి ఒక స్పూన్ మైన నిమ్మరసం వేసుకోండి. ఇలా నిమ్మరసం వేసుకోవటం వల్ల షుగర్ అనేది మళ్ళీ గడ్డగట్టకుండా ఉంటుందన్నమాట. అలాగే మనం కాజాలు అందులో వేసుకున్న తర్వాత ఆ చక్కెర అనేది తెల్లగా కనపడకుండా ఉంటుందన్నమాట. అలాగే మనం ముందుగా వేయించుకుంటున్న కాజాలు కూడా కొద్ది కొద్దిగా కలర్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయండి. చూసారు కదా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని ఎమ్మటే పాకంలో వేసేసుకోవాలి. పాకంలో వేసిన తర్వాత ఒకసారి కలిపేసి ఒక 4 నుంచి 5 సెకండ్ల పాటు అటు ఇటు తిప్పుకుంటూ ఉన్నారంటే కాజాలు మొత్తం పాకాన్ని అయితే పీల్చేసుకుంటాయండి. ఇంకా ఇంతకంటే ఎక్కువసేపు అయితే ఆయిల్లో ఉంచకూడదనమాట. అలాగే ఫస్ట్ వాయి తీసిన ఎమ్మటే రెండవ వాయి కాజాలు కూడా వేసేసి సేమ్ ప్రాసెస్లో ఫ్రై చేసుకుంటూ ఉండండి. ఇంకా పాకంలో వేసిన కాజాలను అయితే ఇలా గరిటెతో మొత్తం డ్రైన్ అవుట్ చేసేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో వేసేసుకోండి. పాకంలో మాత్రం ఎక్కువసేపు ఉన్నించుకున్నారంటే అది పాకాన్ని ఎక్కువగా అబ్జర్వ్ చేసుకొని తొందరగా మెత్తబడిపోతాయండి. సో ఒక 4 నుంచి 5 సెకండ్ల పాటు ఉన్నిచ్చేసి ఎమ్మటే తీసేసుకోండి. చూశారు కదండి మడత కాజాలు ఎంత బాగా వచ్చాయో. సేమ్ ఇలాగే రెండవసారి ఫ్రై చేసుకున్న కాజాలను కూడా పాకంలో వేసుకుంటూ పాకాన్ని పీల్చుకున్న తర్వాత పక్కన ప్లేట్లో పెట్టేసుకున్నారంటే మడత కాజాలు అయితే రెడీ అయిపోతాయండి. చూశారు కదా మడత కాజాలు ప్రిపేర్ చేసుకోవటం ఎంత సింపులో. ఈ వీడియో చూశాక మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. జ్యూసీ జ్యూసీగా చాలా బాగున్నాయన్నమాట. మనం బయట స్వీట్ షాప్లో కొనుక్కుంటే ఎలా ఉంటాయో అలాగే ఉన్నాయండి. తప్పకుండా ట్రై చేయండి. చూశారు కదా ఎంత జ్యూసీగా ఉన్నాయో, ఇంకా పొరలు పొరలుగా చాలా బాగా వచ్చాయండి. సో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఇంకా మరెన్నో టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.